మనకు నెలకు వచ్చేసి ఎంత దానాలు పడతాయి ఏంది అనేది, ఏ దానాలు వాడతాం కూడా నేను ఒక్కొక్క సంచిలో ప్రతి ఒక్క దాన చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి కల్లి అంటారు, పత్తి చెక్క. మనం వాడేది నెంబర్ 1. మనకు డైరెక్ట్గా మిల్లు నుంచే రావడం జరుగుతుంది. మనకు అప్పుడు 1500 సంచి వస్తుండే, ఇప్పుడు 1550 రూపాయలకి సంచి అయిపోయింది. మనకు దాదాపు ఈ 20 సంచులు పత్తి చెక్క పడుతుంది మనకు నెలకి. ఇది వచ్చేసి మనకు గోధుమ పొట్టు. ఇది కూడా మనకు నెలకు 20-25 నుంచి సంచులు పడుతుంది. ఇది వచ్చేసి మనకు గోధుమ మక్క పిండి కూడా 4 రకాలు వాడాలని మనకు అన్ని సమకూర్తులు వాడాలని మక్క పిండి కూడా వాడడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు 10 నుంచి 12 సంచులు పడుతుంది. వాటికన్నా తక్కువ వాడడం జరుగుతుంది. పత్తి చెక్క ఎక్కువ వాడడం జరుగుతుంది. ఇది మన హర్యానాలో ఎక్కువ పెట్టడం జరుగుతుంది కాబట్టి మనకి ఇక్కడ సెట్ కావు కాబట్టి ఇది ఈ శనగ చున్ని అక్కడ హర్యానాలో ఎక్కువ వాడడం జరుగుతుంది కాబట్టి అవి ఇష్టంగా తింటాయి కాబట్టి మనం ఇక్కడ కావాల్సుకొని ఇది కంపెనీ నుంచి మాట్లాడి మనం తెప్పియడం జరిగింది. దాదాపు 40 సంచులు తెప్పియడం జరిగింది. ఇదే వాడతాం మనం, శనగ చున్ని, కంది చున్ని ఇది వాడడం జరుగుతుంది. బెల్లం 2 రోజులకి ఖచ్చితంగా మనం బెల్లం ఒకటేసారి మేము ఒక 50 కిలోలను తేవడం జరుగుతుంది. 2 రోజులకు 10 పశువులు కలిపి 5 కిలోలను పెట్టడం జరుగుతుంది. అలాగే రాత్రి సమయంలో రోజుకు ఒక మోతాదంలో దొడ్డుప్పు వాడడం జరుగుతుంది. 10 పశువులకు కలిసి అర్ధ కిలో ఉప్పు వేయడం జరుగుతుంది. మిల్లర్ మిక్చర్ కూడా మనకు ఒకటేసారి 50 కిలోలు తేవడం జరుగుతుంది. మిల్లర్ మిక్చర్, ఇది మిల్లర్ మిక్చర్ ప్యాకెట్ 5 కిలోల ప్యాకెట్ ఉంటుంది. ఇది మిల్లర్ మిక్చర్ ఇది వాడడం జరుగుతుంది. 10 పశువులు కలిసి అర్ధ కిలో వేస్తాం 20 రోజులు. కాల్షియం మనం వాడడం ఇది మనకు 20 లీటర్ల క్యాను నెలకు సరిపోతుంది. దానాలు మొత్తం వాడేటి మొత్తం ఇవే. దాదాపు ఈ సంచులు మనకు 30 నుంచి 40 సంచులు ఇవి శనగ చున్ని వాడడం జరుగుతుంది. కల్లి మనకు 20 సంచులు రావడం జరుగుతుంది. గోధుమ పొట్టు ఒక 25 సంచులు, మక్కపిండి ఒక 12 నుంచి 15 సంచులు రావడం జరుగుతుంది. అలాగే తవుడు కూడా ఈ మధ్యలో స్టార్ట్ చేసినాం. ఎందుకంటే అందులోకి వెళ్ళి ఆయిల్ వెళ్ళడం జరగదు కాబట్టి మా అన్నయ్య ఖచ్చితంగా వాడాలని చెప్పిండు కాబట్టి మనకు 4 నుంచి 5 పళ్ళాలు తేవడం జరుగుతుంది. పక్కనే ఉంది రైస్ మిల్, 3000కు పళ్ళ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం రూరల్గా మనకు దానా ఖర్చులు వచ్చేసి నెలకు 90 నుంచి 95 వేలు రావడం జరుగుతుంది. ఇందులో అంతా క్వాలిటీ వాడడం జరుగుతుంది. పశుగ్రాసాలు కూడా అది మన కరీంనగర్ నుంచి తెప్పియడం జరిగింది. రూపాయికి ఒక కాడ ఇక్కడ నచ్చకపోతే మనం కరీంనగర్ నుంచి రూపాయికి ఒక కాడ అన్నయ్య నేను వెళ్ళడం జరిగింది, తీసుకురావడం జరిగింది. పెట్టిన రోజులనే 90 నుంచి 100 రోజులలో రావడం జరిగింది. ఇప్పుడు 45 రోజులకు ఒక కోత రావడం జరుగుతుంది. మనం వాడడం వల్ల ప్రతిదీ దానా కానీ ఏది కానీ నెంబర్ 1 క్వాలిటీ వాడడం జరుగుతుంది. ఈరోజు 30 రూపాయల కిలో పెట్టి మనము ఇది వాడుతున్నాము.
ఎక్కడెక్కడ నుండి డైరీలలో చూస్తే ఈరోజు దానాలు ఏది వాడుతున్నారు అంటే 7 రూపాయల కిలో, 10 రూపాయల కిలో మనకు బీరు పొట్టు అని వాడుతున్నారు పశువులు. ఈ పశువుల కన్నా ఇక్కడ డబల్గా ఉంటాయి అవి పశువులు. నేను చాలా డైరీలు తిరగడం జరిగింది ఈ మధ్యలో. వారానికి ఖచ్చితంగా నేను 2 డైరీలకు వెళ్ళడం జరిగితే అంత బీరు పొట్టు కనిపిస్తుంది. బీరు పొట్టు వాడడం వల్ల ద్వారా పాలు అంటే ఏంది, ఇప్పుడు మనం మద్యం సేవించడం అంటే దాని మీద మద్యం హానికరం అని కనిపిస్తుంది. పాలు అంటే ఏంది, ప్రతి పుట్టిన పశువు నుంచి చనిపోయే ముసలోడి వరకు పాలు తాగడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎంత తక్కువ చేసినా, పాలు ఎన్ని తక్కువ ఇచ్చినా సరే స్వచ్ఛమైన పాలు ఇవ్వడం మన ధర్మము. ఇందులో ఎంత ధర్మంగా పాటిస్తే అంత ధర్మంగా మనకు భగవంతుడు చూస్తాడు. కాబట్టి మాకు ఒక ఉద్దేశం అదే, ఇంత దానాలు ఇంత క్వాలిటీ పెట్టి జరగడం జరుగుతుంది. మేము హర్యానా బళ్ళు తెచ్చినప్పుడు హోమ్ డెలివరీ ఎంత నుంచి స్టార్ట్ అయింది, ఆల్మోస్ట్ 5 లీటర్ల నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు 20 రోజులు కూడా కాలేదు, 35 లీటర్లు వెళ్ళడం జరుగుతుంది. ఏ ఒక్కరు కూడా మనకు పాలల్లో మంచి వెన్న రావడం జరుగుతుంది అని చెప్తున్నారు. కాబట్టి మనం ఇంకా ఇంకా కూడా ఇంకా మెయింటెనెన్స్ చేస్తాం. అందుకే మనం 90 రూపాయలు పెట్టిన హోమ్ డెలివరీ చేస్తుంటే మాకు హోమ్ డెలివరీ దగ్గర మా అబ్బాయి వెళ్తే, మా పాలు తీసుకునే అబ్బాయి వెళ్తే ఏమంటారు అంటే, వేరే వాళ్ళు 70 కేయడం 80 కేయడం జరుగుతుందంటే, ఒకసారి మనము నెలల మొత్తంలో పాలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మన ఇంట్లో పసిపిల్లలు తాగడము, పెద్దవాళ్ళు తాగడం జరుగుతుంది. కాబట్టి ఒక సండే వీక్లీ ఒక 1 అవర్ టు 2 అవర్ తీసుకొని టైం తీసుకొని ఆ డైరీకి వెళ్ళి వాళ్ళు ఏం దానాలు వాడుతున్నారు అకస్మాత్తుగా వెళ్ళాలి వాళ్ళ డైరీకి. మా డైరీకి ఎప్పుడు 365 డేస్ ఎప్పుడైనా రావచ్చు. ఏ దానాలు వాడుతున్నారు ఏంటంటే నేను మొత్తం చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈ దానాలు వాడడం వల్ల ఏ ఒక్క డాక్టర్ అయినా మీకు పాలలో ఇబ్బంది కలుగుతుందంటే మా పాలు తీసుకోవడం బంద్ చేయండి. అందుకే మేము నాణ్యమైన దానాలు పెడుతున్నాం కాబట్టి మేము 90 రూపాయలు అమ్మడం జరుగుతుంది. ఇంకా దానాలు పెరిగినాయి అనుకో, ఇంకా కూడా పాలు 100 రూపాయలు అమ్మడం జరుగుతుంది. కానీ మేము పాల విషయంలో మాత్రం రేటు కాడ మాత్రం తగ్గేది లేదు. క్వాంటిటీ దగ్గర మేము పెంచేదే ఉంది కానీ తగ్గేది లేదు. అయితే మనకు 24 అవర్స్ కరెంటు ఉంటుంది ఉండదు. Storage, water storage main important కాబట్టి మనం ఫ్రెష్ వాటర్ ఇస్తాము. ఈ మూడు ఇక్కడ కనిపించే 3 ట్యాంకులలో స్టాక్ ఉంటుంది. ఇవి బర్రెలు మన పశువులు కడగడానికి ఉపయోగించే వాటర్ ఇవి ఉంటాయి. ఫ్రెష్గా మోటార్ పైపు కనిపిస్తుంది, ఆ పైప్ నుంచి వస్తుంది. అది వాటర్ తాగడానికి యూజ్ చేసే వాటర్ అవి ఉంటాయి. మనము పశుగ్రాసాలు చాపింగ్ చేయడానికి 5 HP machine కూడా వాడడం జరుగుతుంది. 3 పీస్ కరెంట్ తోటి వాడడం జరుగుతుంది. అలాగే సూపర్ నేపియరు ఒట్టి కుట్టి మనము పట్టుకోవడానికి కూడా ఇది చాప్ కట్టర్ తోటే పట్టుకుంటాము. దానాలతో పాటు కలిపి ఇచ్చేస్తాము. పొద్దున ఒక 15 కిలోలు, సాయంత్రం ఒక 15 కిలోలు, దానా ఒక 8 కిలోలు, దాదాపు 38 కిలోలు అవుతుంది. కాబట్టి పశువుకు ఈజీగా సరిపోవడం జరుగుతుంది. ఇది మనకు ప్యూర్ ఒంగోలు కవ్వు, నవనలుపులు ఉన్న ఆవు. దీనికి బ్రీడ్ పర్పస్ గురించి తీసుకురావడం జరిగింది. ఇది మనకు ఒంగోలు నుంచి తీసుకురావడమే జరిగింది డైరెక్ట్ అక్కడ నుంచి. ఇది గిర్ కవ్వు తీసుకురావడం జరిగింది. పొద్దున ఒక 4 లీటర్లు, సాయంత్రం ఒక 4 లీటర్లు, 8 నుంచి 9 లీటర్లు ఇవ్వడం జరుగుతుంది. దాని బిడ్డ వచ్చేసి అక్కడ మొగదూడ ఉంది. ఇది మన డైరీలో పుట్టి పెరగడం జరిగింది. ఇది ఇప్పుడు దాదాపు మనకు 12 నెలలు ఉంది, ఒక సంవత్సరం దూడ.
ఇలాంటి దూడలు తయారు చేసుకుంటేనే మన డైరీ అభివృద్ధికి రావడానికి కారణం ఉంటుంది. ఇప్పుడు అలాంటి చిన్న దూడలు నెక్స్ట్ ఇయర్ కల్లా దీనికన్నా హై రేంజ్లో తేవడానికి కృషి చేస్తాను. ఇంకా నేను ఈ ఒంగోలు దానికి పుట్టిన దూడ మన డైరీలో ఫస్ట్ గోమాత డెలివరీ అయ్యింది అదే. అది ఈ నవ నలుపులు ఉన్న కోడే అది. అది పెద్దగా 2-3 సంవత్సరాలు అయిందంటే 1,00,000 నుంచి 1,50,000 పలుకుతుంది. అలాంటివి కూడా మన డైరీలో 2-3 ఆవులు పెట్టుకుంటే తగ్గు ఖర్చుతో పాటు మనకు ఆదాయం దాంతో పాటు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మనకు నెల్లూరు జుడిపిది. నెల్లూరు జుడిపి పొట్టేలు నెల్లూరులో దొరుకుతుంది. మన తెలంగాణలో మన పెబ్బేరు సంతలో దొరుకుతుంది. అక్కడ అన్నయ్య వెళ్ళినప్పుడు ఫోన్ చేశాడు నాకు, ఏమన్నా కావాలన్నా మన డైరీ కాడికి అంటే, అన్న 2 మన నెల్లూరు జుడిపి పొట్టేలు కావాలంటే అప్పుడు దాదాపు వెయిట్ చూస్తే 10 కేజీలు ఉండే. మన దగ్గరకు వచ్చి 6 నెలలు అయింది. ఇప్పుడు లైవ్ వెయిట్ చూస్తే 28 నుంచి 30 కేజీ వరకు వచ్చేసినాయి. దాంతో కూడా ఆదాయం ఉంది మనకు. కాకపోతే భవిష్యత్తులో మేము కూడా ఒక 20-30 పొట్టేలు పెట్టాలనుకుంటున్నాం. కాబట్టి ఈ రెండుతోటే మనం చూసాం ఎన్ని నెలల్లో ఎంత వెయిట్ వస్తుంది, దీంతో ఎంత లాభం ఉంటుంది అని మాకు లైవ్లో దాని ఆదాయం కనిపిస్తుంది. మనకు అప్పుడు 9,000 పడ్డది. ఇప్పుడు దాదాపు మనకు ఈ పొట్టేలు కొనాలంటే 20 నుంచి 25,000 వరకు మనకు సంతలో వెళ్తుంది. 4 రకాల పశువులు పెట్టుకొని 4 రకాల మేతలతోటి ఈ రకంగా మనకు అశ్విని డైరీ ఫామ్ ముందుకు సాగుతూ వెళ్తుంది.